ఇట్లా పోతే ఎట్లా ఇడిచి పెడతామా సారు? మేము భూమి భూమి ఇడవం, మేము సస్తే పర్వా.
ఆ, ఆ, ఆ,
చంపుతాడా మాకు? మాకేం ఆమ్దాని చేసిండు? మాకు యా జాబ్ ఎక్కించిండు? మాకేమి పైసలు ఇచ్చిండు? నీకు ఓటు వేసి పెద్దగా చేస్తే మాకు గిట్ల పని చేస్తుండవా? మాకు ఇంత ఆసం పెడుతుండవా? మాకు తిప్పలు పెడుతుండవా?
ఆ,
కళ్ళు నీరు గాడుతుండది, కూడు తినే బుద్ధి కాదు. మా భూమి ఏడికి పోతుంది? మేము భూమి కూడా పోతే పోతే పానం పోతే కూడా మేము భూమి
ఆ.
ఇయ్యం.
మరి ఎట్లా ఎట్లా అనేసి తీసుకుంటా అంటాను మరి ఎట్లా ఎట్లా అనేసి తీసుకుంటా అంటాను.
ఎట్లయినా తీసుకుంటే మాకు చంపు ముందు కదా అందరికీ చంపి తీసుకో.
ఉమ్,
నీ వస్తావా వీడి దగ్గర?
ఉమ్,
నీ వీడి దగ్గరికి రా. నీవు నీ డొందర నీ కంపెనీ వేస్తావా ఏం వేస్తావా వేసుకుంటా రా, చూస్తాం నిన్ను కూడా.
ఉమ్, ఉమ్,
మాకు ఏడు నీకు కాలే మొక్క పోనికి నీకు ఓట్లు వేస్తే మా ఏడు పంట కూడా కాలేదు, అన్నీ కాలిపోతున్నది.
ఉమ్,
ఎడ్ల దూల గడ్డి లేదు. ఇంత ఆసం పెడుతున్నావు మాకు, ఇంత తిప్పలు పెడుతున్నావు,
ఉమ్, ఉమ్,
ఎడికి తిప్పలు పెడుతున్నావు? నీకు పెద్దగా చేస్తే కదా నీకు మంచిగా ఉండితే
ఉమ్. ఇంత పడవబడి ఉన్నది అటగా.
పడావు.
ఆ,
తొండలు మేయని పిట్టలు మేయని, మా తొండలు మేస్తే మేస్త్రి, బొరియా కొడితే కొడితే పాములు నడవని మేము ఏడికి ఈడుస్తాం ఉండని.
ఉమ్, ఆ,
మా భూమి మీద మేము కూలీ చేసుకుంటాం, నాలి చేసుకుంటాం. బీడు పడినా కానీ మా దూలి ఎడ్లు మేస్తాయి. మేము కూలీ నాలి చేసుకొని అంబలు కాసుకొని తగ్గుతాం.
ఆ.
మేము ఏడికి ఇవ్వాలి? ఇయ్యం ఇయ్యం.
ఏమైనా ఇయ్యనంటావు.